హాయ్ అండి, నేను మీ ధీరజ్, HSW embroidery channel చూస్తున్నాను. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని కూకట్పల్లి ఫేజ్ 1లో ఉన్నాం. ఇక్కడ శ్వేత గారని మన కస్టమర్ ఉన్నారు. ఆవిడ దగ్గర ఇంటర్వ్యూ తీసుకుందాం రండి. నమస్తే అండి శ్వేత గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
అరే గోపి గారు ఎలా ఉన్నారు? మన HSW senior most technician అండి ఈయన. ఓ సర్వీసింగ్ వచ్చారా? Okay, very good. ఎలాగో గోపి గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి మన కస్టమర్స్కి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవన్నీ డౌట్స్ ఉంటే ఈ ఇంటర్వ్యూలో ఆయన ద్వారా తీర్చుకుందాం. శ్వేత గారు, ఒక 15 minutes మీ ఫీడ్బ్యాక్ ఇంటర్వ్యూ కావాలండి, కూర్చొని మాట్లాడుకుందామా?
తప్పకుండా సార్. షూర్.
చెప్పండి శ్వేత గారు, మీ గురించి మన HSW YouTube ప్రేక్షకులకి.
యాక్చువల్లీ మాది గుంటూరు సార్. ఇంటర్ వరకు నేను భద్రాచలంలో చదివాను అమ్మమ్మ గారి ఇంటికాడ. ఆఫ్టర్ ఇంటర్మీడియట్ బీటెక్ వచ్చేసి గుజరాత్ సూరత్లో చేయాల్సి వచ్చింది.
బీటెక్ చేశారా మీరు?
ఎస్ సార్. 2010లో నాన్నగారు ఏపీకి షిఫ్ట్ అయ్యారు. నాది 2011 first sir.
So Gujarati language వచ్చా మీకు?
అర్థమవుతుంది కానీ రాదు sir, but Hindi perfect sir.
బీటెక్లో ఏంటి మీ course?
ECE electronics.
Electronics, very good.
Yes sir.
Me husband ఏం చేస్తుంటారు?
Is a software engineer sir.
పిల్లలు?
ఇద్దరు, ఒక బాబు ఒక పాప.
ఓకే, పేర్లు?
బాబు పేరు మాణిక్ భాష, పాప పేరు దాని.
ఓకే, ఓ దానియా కలెక్షన్స్ పాప పేరు మీదనా పెట్టారు మన బొటిక్ పేరు?
యా, పాప పేరు మీద. ఎస్.
Very good, very good. తర్వాత చెప్పండి, మార్కెట్లో ఎన్నో వందల బ్రాండ్లు వస్తున్నాయి ఎంబ్రాయిడరీ మిషన్స్. సో వీటన్నిటిలో మీకు HSW embroidery machine కొనాలన్న ఆలోచన ఎలా వచ్చింది? ఎవరి ద్వారా తెలుసుకున్నారు?
ఒకసారి నేను థ్రెడ్స్ కోసమని దిల్సుఖ్ నగర్ వెళ్ళాను. దిల్సుఖ్ నగర్ వెళ్ళినప్పుడు తపన్ సార్ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నేను చూసాను ఆ మిషన్ HSW రాణి అని ఒక అమ్మాయి ఉండేది అక్కడ దిల్సుఖ్ నగర్లో. అక్కడ చూశాను సార్ HSW machine. అప్పుడే పడిపోయింది, నేను ఆ కంపెనీయే తీసుకోవాలి.
శ్వేత గారు, మీరు మన HSW machine తీసుకుని ఎంతకాలం అవుతుంది?
6.5 months.
6.5 months అవుతుంది.
yeah,
సో ఇది 20 by 48 size, కొంచెం పెద్ద మిషన్ కూడా. దీని మీద నాకు తెలిసి ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే వన్ డేలో చేసేయచ్చు. సింపుల్ బ్లౌజెస్ అయితే ఒక 3-4 వరకు చేయొచ్చు
చేయొచ్చు.
కదా?
అవును సార్,
సో ఎలా ఉంది మీకు దీని మీద వర్కింగ్ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది సార్. ఒకప్పుడైతే నేను ఒక డిజైన్ వేయడానికి చిన్న మిషన్ మీద 4 days తీసుకునేది. నేను ఇప్పుడు ఎట్ ఏ టైంలో 1 day 24 hours నేను కంప్లీట్ చేసేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. అసలు యాక్చువల్గా నేను తీసుకున్న కారణమే అది.
ఓ super.
Automatic system ఉంది ఇందులో. కలర్ చేంజింగ్ ఆటోమేటిక్ అదే తీసేసుకుంటుంది. ఒకసారి నేను స్టార్ట్ చేశానంటే ఆ పార్ట్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు అది ఆగదు సార్, రన్ అవుతూనే ఉంటుంది. So I feel very happy sir. Still actually చాలా హ్యాపీగా ఉంది. నాకు ఏదన్నా టైంలో ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చినా టెక్నీషియన్ మేడం ఇది ప్రాబ్లం అనగానే విత్ ఇన్ 2 అవర్స్లో ఇక్కడ ఇంట్లో ఉంటున్నారు సార్. సర్వీసింగ్ చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే. ఎప్పుడైనా టెక్నీషియన్ రాలేకపోతే కూడా మీకు వీడియో కాల్లో కూడా టెక్నికల్ సపోర్ట్ ఇస్తారు.
చెప్తున్నారు సార్. సూరత్ నుంచి కూడా చెప్పారు సార్. సూరత్ నుంచి.
మీకు సూరత్లో కాల్ సెంటర్ ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు.
Yes sir.
ఆ నెంబర్ తెలుసా?
తెలియదు sir.
7240040023.
Okay, thank you.
ఆ నెంబర్ తీసుకోండి.
Yeah,
మీకు ఎప్పుడైనా లోకల్ డీలర్ నుంచి టెక్నీషియన్ రాలేకపోతే వాళ్ళ ఆప్షన్స్లో మీరు కంపెనీకి మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 7 PM లోపు ఎప్పుడు కాల్ చేసినా సరే ఇమీడియట్గా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు.
ఓకే సార్, తప్పకుండా. Thank you, thank you so much.
Thanks to Tapan గారు actually.
Thank you so much sir.
Shweta గారు, మీ దగ్గర ఎంతమంది కస్టమర్స్ ఉన్నారు?
40 ఉన్నారు సార్.
ఓకే, వాళ్ళంతా ఈ మిషన్ కొన్న తర్వాత వచ్చిన వాళ్ళేనా?
ఇదివరకు వేసిన వాళ్ళే ఇది వచ్చిన తర్వాత ఆల్ ఓవర్స్ వేయించుకుంటున్నారు ఎక్కువ. ఇదివరకు అయితే కొంచెం సింపుల్ వర్క్స్ వేయించుకున్న వాళ్ళు, ఇప్పుడు పెద్ద మిషన్ వచ్చింది కదా మేడం, మీకు ఏం ప్రాబ్లం లేదు కదా, మీరే చేసేయాలి అంటే మ్యారేజ్ కాంట్రాక్ట్స్ వస్తుంది సార్.
ఓకే. ఓ
మ్యారేజ్ కాంట్రాక్ట్స్, మళ్ళీ గృహప్రవేశం కాంట్రాక్ట్స్, హాఫ్ శారీ కాంట్రాక్ట్స్ ఇవి వస్తున్నాయి. అదే సార్.
సో మీకు నెలసరి ఆదాయం ఎంత వస్తుంది ఈ మిషన్ మీద?
ఈ మిషన్ మీద సార్ యాక్చువల్లీ నేను లోన్ పెట్టి తీసుకున్నాను మిషన్ మా వారి సపోర్ట్తో. సో నేను ఎవ్రీ మంత్ 15,000 దీనికి ఎవ్రీ మంత్ నేను పే చేయాలి.
ఓకే.
సో నేను ఏదో చేస్తున్నాను. అన్ సీజన్ కూడా 20-25 వస్తుంది సార్. సీజన్ అయితే మాత్రం 40-50 నియర్లీ కమ్స్.
శ్వేత గారు, మన HSW machine operate చేయడంలో మీకు ఏమైనా డిఫికల్టీ ఫేస్ చేస్తున్నారా లేకపోతే ఈజీగానే ఉందా?
స్టార్టింగ్లో కొంచెం నాకు ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది చాలా ప్రాబ్లం అయింది సార్. యాక్చువల్లీ అది వీళ్ళు చాలా ఈజీగా పెట్టేస్తున్నారు, కానీ అవి కొంచెం టైట్గా ఉన్నాయి అన్నమాట. సో నాకు ఇది సింగిల్ హ్యాండ్ సార్, హ్యాండ్
అవునా?
రైట్ హ్యాండ్ కొంచెం పనిచేయదు. సో నా హస్బెండ్ కొంచెం సపోర్ట్ చేస్తున్నారు క్లిప్స్ పెట్టడంలో. డిజైన్ సెట్టింగ్స్ కానీ డిజైన్ వేయడం కానీ అంతా మొత్తం నేనే చూసుకుంటాను. జస్ట్ క్లిప్స్ పెట్టే విషయంలో మాత్రం నా హస్బెండ్ సపోర్ట్ తీసుకున్నాను. స్టిల్
అంటే మీరు ఒక్కళ్ళే కూడా దాన్ని హ్యాండిల్ చేసుకోగలుగుతున్నారు కదా?
చేశాను సార్. ఎందుకంటే నేను ఎప్పుడన్నా ఆఫీస్కి వెళ్తే తర్వాత నేను ఎలా చేయాలి అనేది కూడా నేను ట్రై చేసుకోవాలి కదా. సో ఒక్కోసారి నేనే చేస్తాను. ఎక్కువ శాతం ఆల్మోస్ట్ అయితే మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఆయన హెల్ప్ చేస్తారు.
ఓకే. అంటే హ్యాండిక్యాప్ అన్నారు, ఏంటి problem మీకు?
Right hand sir is my problem.
సారీ శ్వేత గారు, ఇబ్బంది పెట్టినట్టు మిమ్మల్ని.
ఎందుకు సార్, నేను అస్సలు ఫీల్ అవ్వను సార్. ఎందుకంటే ఆల్రెడీ నేను చేస్తున్నాను, సపోర్ట్ చేస్తున్నాను అందరూ. మళ్ళీ ఏంటంటే నాకు ఇలా చేయందని నేను ముందుకు వెళ్ళలేను. ఫస్ట్ ఈ HSW machine వచ్చాక నాకు ఎలా ఉంది అని అంటే నాకు చాలా ధైర్యం, I will do ఇంకా మోర్, ఇంకా ఎక్కువ చేయాలి అని చెప్పేసి ఇన్స్పిరేషన్ ఇచ్చిందే నాకు HSW sir. Actually 10 చేతులు, ఇప్పుడు ఒక చెయ్యి ఉందని చెప్పి నేను ఎప్పుడు ఫీల్ అయ్యి 10 చేతులు ఉన్న పని అయిపోతుంది ఆటోమేటిక్గా అదే చేసేసుకుంటుంది. నాకు ఇన్స్పిరేషన్ కూడా ఒక నలుగురికి ఎక్స్ప్లెయిన్, ఈ మిషన్ తీసుకోండి అని నా ఫ్రెండ్స్ కూడా నేను సజెస్ట్ చేస్తున్నాను.
శ్వేత గారు, మీరు చేసిన డిజైన్స్ అన్ని మా కస్టమర్స్ చూడాలంటే ఎలాగా?
నేను ఎవ్రీ డిజైన్ని ఎప్పటికప్పుడు ఫొటోస్ తీసేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తానండి. ఇన్స్టాగ్రామ్లో శ్వేత డి అనే నా ఐడి మీద పోస్ట్ చేస్తూ ఉంటాను. కస్టమర్ ఫీడ్బ్యాక్ నాకు అక్కడి నుంచి వస్తుంది.
మీ future plans and business expansion చేసే దాని గురించి ఏమైనా చెప్తారా?
తప్పకుండా సార్. నేను ఫ్యూచర్లో ఇలాంటి మిషన్ ఇంకొకటి తీసుకుని బయటే ఒక ఏంటంటే ఒక షోరూమ్ లాగా పెడదామని నా ప్లాన్ సార్.
ప్రజెంట్ మీరు స్టిచ్చింగ్ ఏ రా మెటీరియల్ వాడుతున్నారు?
లోకల్ brand వాడుతున్నాను సార్.
లోకల్ brand అంటే ఏది? Threads.
Silk thread local brand వాడుతున్నాను.
ఏంటండి ఇంత పెద్ద HSW machine వాడుతూ లోకల్ థ్రెడ్స్ వాడటం ఏంటి? రీసెంట్ గా మన HSW company visco threads release చేసింది, తెలీదా మీకు?
విన్నాను సార్, రీసెంట్గా రిలీజ్ చేశారని చెప్పేసి విన్నాను, వెళ్ళి తెచ్చుకోవాలి.
ఓకే, ఎందుకు అంత కష్టపడద్దు కానీ ఇదిగోండి మీకోసం తపన గారు పంపించారు, మీకు వాడండి visco threads HSW.
Thank you Tapan sir.
మీరు ఇంతకీ మన HSW YouTube channel subscribe చేశారా? చేయలేదా? చేయండి, ఇమ్మీడియట్గా పని చేయండి. ఎందుకంటే HSW వాళ్ళు మన కస్టమర్స్ కోసం డైలీ చాలా ఇన్ఫర్మేషన్ అంతా అందులో పోస్ట్ చేస్తున్నారు.
Okay
so అవన్నీ మీరు చూస్తూ ఉంటే, రెగ్యులర్ ఫాలో అవుతుంటే చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, మీకు కూడా చాలా ఈజీగా ఉంటుంది.
okay sir.
శ్వేత గారు, కొత్తగా ఎంబ్రాయిడరీ రంగంలోకి రావాలనుకునే మహిళలకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
తప్పకుండా HSWని తీసుకోమని చెప్తాను సార్. ఎందుకు అని అంటే ఇందులో ఫినిషింగ్ బాగుంది, ఆల్టర్నేట్ కలర్ కాంబినేషన్, మళ్ళీ ఇందులో సపరేట్గా సపరేట్ డివైస్ అనేది వస్తుంది సార్. రేపు మగ్గం వర్క్ని దాటేసి వెళ్ళొచ్చు మనం. ఆ డివైస్ ఒకటి యాడ్ చేస్తే ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు కొత్తగా. నేను ఆన్లైన్లో చెక్ చేశాను దాని గురించి, మొత్తం చదివాను కూడా. సో ఆ డివైస్ ఒకటి చెక్ చేస్తే పెట్టేస్తాం అనుకోండి మనం. తర్వాత ఏంటంటే మగ్గం వర్క్ కూడా మనం ఈ మిషన్ మీదే చేయొచ్చు. అయితే ఇప్పుడు మగ్గం వర్క్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ వస్తాయి ఫ్యూచర్లో, వాళ్ళు ఫుల్ బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడతారు. సో ఇలాంటి మిషన్ తీసుకుని ఆ మగ్గం వర్క్ ఏదో దీని మీదే చేయండి అని సలహా ఇస్తారు సార్. ప్రతి ఎవ్రీ లేడీకి ముందు కష్టపడకుండా ఏంటి మూవ్ అయిపోతారు ఈజీగా, మూవ్ ఆన్ ఈజీగా వెళ్ళిపోతుంది. ఎందుకు అని అంటే ఒకసారి ఇందులో బ్రెయిన్ అనేది ఒక్క 1 వీక్ 1 మంత్ కష్టపడితే అది ఎలా each and every part every tool గురించి మనం తెలుసుకోగలిగితే దీని ఒక ఆట ఆడుకోవచ్చు.
To be frank.
So మగ్గం వర్క్ చేసే లేడీస్ ప్లీజ్ వినండి. మీ బ్యాక్ పెయిన్ పోగొట్టుకోవాలంటే, అధిక శ్రమ తగ్గించుకోవాలంటే ప్లీజ్ HSW embroidery machine తీసుకోండి. మనం మాటలో కూడా మర్చిపోయాము, ఇక్కడ మనతో పాటు మన సీనియర్ టెక్నీషియన్ గోపి గారు కూడా ఉన్నారు. సో ఆయన ద్వారా కొంచెం కస్టమర్స్కి ఏమైనా డౌట్స్ అవి ఉంటే క్లారిఫై చేయించే పని పెడదాం. ఒక 2 minutes తీసుకుందాం ఆయనది కూడా ఫీడ్బ్యాక్. గోపి గారు కొంచెం ముందుకు రండి. వీరు గోపి గారు అండి, మన HSW కంపెనీలో సీనియర్ మోస్ట్ టెక్నీషియన్. ప్రస్తుతం హైదరాబాద్లోని ఆరోహి సేవింగ్ ఎంటర్ప్రైజెస్లో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ ఈ క్లయింట్ దగ్గరికి సర్వీసింగ్కి వచ్చారు. లక్కీగా నాకు కూడా అవైలబుల్గా దొరికారు. సో ఆయన ద్వారా కొన్ని డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకుందాం. చెప్పండి గోపి గారు, మీరు మన HSW కంపెనీలో ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
చెప్పండి. 2 years అవుతుంది సార్.
2 years నుంచి వర్క్ చేస్తున్నారు. ఓకే, కంపెనీతో మీకున్న బాండింగ్ గురించి కొంచెం చెప్పండి.
ఫ్రెండ్లీగా ఉంటుంది.
మన HSW కంపెనీలో రకరకాల మోడల్స్ ఉన్నాయి ఎంబ్రాయిడరీ మిషన్స్. ఇలా మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఒక 10 members వరకు ఉంది.
ఇప్పుడు మన మిషన్లో ఏ రోజున ప్రాబ్లం వచ్చి ఏదైనా స్పేర్ పార్ట్ వేయాల్సి వచ్చింది అనుకోండి, ఎన్ని రోజుల్లో రీప్లేస్మెంట్ చేస్తారు?
24 hours చేస్తాం సార్.
అవునా? ఓకే, మీ దగ్గర స్టాక్ అంతా అవైలబుల్ ఉంటుందా?
ఉంటుంది సార్.
ఓకే, అంటే హెడ్ ఆఫీస్ నుంచి ఏమన్నా రావాలా స్పేర్ పార్ట్స్?
లేదు సార్, ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి మా దగ్గర.
ఓకే
ముందే స్పేర్ తెచ్చి పెట్టుకుంటాం.
ఓకే, సో మిషన్ మొత్తంలో ఏ స్పేర్ పార్ట్ వేయాలన్నా కూడా 24 hours మీరు ఇమీడియట్గా అటెండ్ అయ్యి రీప్లేస్ చేస్తారు.
వచ్చేస్తాం
మన HSWకి యాప్ ఉంది కదా, దాని గురించి మన ప్రేక్షకుల గురించి చెప్పండి.
సార్. ప్లే స్టోర్లోనే ఉన్నాయి సార్. ప్లే స్టోర్లో HSW app అని కొడితే ఆటోమేటిక్గా మనకు వస్తుంది. అది ఇన్స్టాల్ చేస్తే మనం దానికి మన ఐడి అన్ని ఇస్తున్నామంటే మనకి నచ్చిన డిజైన్స్ వాళ్ళు అప్డేట్ చేస్తారు, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక కొత్త కస్టమరు మన HSW embroidery machine కొన్నారు. మీరు ఆ మిషన్ని వాళ్ళకి ఎంత వ్యవధిలో డెలివరీ ఇస్తారు?
ఇమీడియట్లీ ఇస్తాం సార్.
సేమ్ డే ఇస్తారా?
Same day sir.
మన కంపెనీ తరపు నుంచి కొత్తగా ఏమైనా డివైసెస్ లాంచ్ చేస్తున్నారా?
లాంచ్ చేస్తాం సార్. మగ్గం వర్క్కి సంబంధించిన అన్ని యాడ్ అవుతుంది. సీక్వెన్స్, నెక్స్ట్ బీడింగ్, కార్డింగ్ అటువంటివి మనకి చాలా వస్తున్నాయి. ఏవైనా సరే మిషన్కి 2 ఐటమ్స్ మనం అటాచ్ చేసుకోవాలి. మన చుట్టుపక్కల ఏదో ఎక్కువ వర్కింగ్ అవుతుందో అయితే మనం దీనిలో లోడ్ చేసుకుంటే మనకి వర్కింగ్ ఎక్కువ అవుతుంది.
గోపి గారు, మన HSW embroidery machine కొన్న కొత్త కస్టమర్లకి ఈ పెన్ డ్రైవ్ వాడకంలో చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటున్నారు. దాని గురించి కొంచెం క్లారిటీ ఇవ్వండి.
మనం పెన్ డ్రైవ్ పెట్టినాక ఒక సౌండ్ వస్తుందండి. దానిలో 2 ఆప్షన్లు ఉంటాయి. ఫస్ట్ ఉన్న ఆప్షన్లో ఒక ఫ్లవర్ లాగా ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మనం సిస్టంలోకి కాపీ చేయొచ్చు. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మనకి ఫ్లవర్ లాగా ఉంటుంది. దీని మీద వెళ్ళి మనకి నచ్చిన నేమ్ కానీ కోడ్ కానీ ఏదైనా ఇవ్వచ్చు. దీని మీద రైట్ మార్కింగ్ చేస్తే ఆటోమేటిక్గా సిస్టంలోకి కాపీ అవుతుంది. అది కాకుండా ఇక్కడ ఇంకో ఆప్షన్ ఉంది పెన్ డ్రైవ్. దీని మీద ఏమైనా క్లిక్ చేశారనుకోండి, చూడండి నేను శాంపిల్ చూపెడతాను. దీన్ని రైట్ మార్కింగ్ చేసినాం అనుకోండి, దీనిలో ఉన్న డేటాలో మనకి ఏమీ ఉండదు, ఫార్మాట్ అయిపోతుంది.
ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం. దీంతో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి. HSW embroidery machine and threads మర్చిపోకండి, మీకోసం.
HSW embroidery machine and threads. పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.